హాయ్ అండి, చూడండి నేను తలంబ్రాల శారీ మీద ఒక బ్లౌజ్ ఇచ్చారని చెప్పాను కదా, అది స్టిచ్చింగ్ చేస్తున్నాను. స్టార్ మ్యాడ్ అయితే తీసుకున్నాను నేను. అంటే నిదానంగా స్టిచ్చింగ్ చేసి మీకు వీడియో పోస్ట్ చేయడానికి అయితే అంత టైం కుదరట్లేదు. నేను సాయంత్రానికల్లా ఇవ్వాలని చెప్పాను కదా, తలంబ్రాల చీర మీద బ్లౌజ్ అను పతానం చీర మీద బ్లౌజ్ ఇవ్వాలని. అందులో అడుగు లంగాలు, నైటీలు, పై టాపులు కూడా వచ్చినాయి. పొద్దున వీడియోలో చూపించాను నేను. అవి కూడా అన్నీ వేయాలి కదా, అందుకని టైం చాలదు కదా అని షార్ట్లో తీస్తున్నాను వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే సింపుల్గానే తీసుకున్నాను. ఉత్తు ప్లెయిన్ బ్లౌజే నాకు ఇచ్చారు. దానికి మరి హైట్ శారీస్ మీదకి మెరూన్ కలర్ బ్లౌజు బార్డర్ వచ్చింది. ప్లెయిన్ కదా బార్డర్ వచ్చింది. అటుపక్క ఇటుపక్క మనకి రెండు అంచుల వైపు బార్డర్ వచ్చింది కదా. ఒక పక్క బార్డర్ ఏమో హ్యాండ్స్కి తీసుకున్నాను, ఒక పక్క బార్డర్ ఏమో సెంటర్ పాయింట్ తీసుకున్నాను. దాన్నే లేస్ వేస్తే ఇప్పుడు తలంబ్రాల శారీ అంటే లేస్ బాగోదు, ఎందుకంటే ప్లెయిన్ శారీ తీసుకుంటారు కదా తలంబ్రాల శారీ ఎవరైనా సరే. ప్లెయిన్ శారీ మీదకి మనం వర్క్ లేసులు కానీ అలాంటివి వేస్తే ఏం బాగుంటుంది, బాగోదు కదా. అందుకే నేను ఆ అంచులోనే, ఆ బ్లౌజ్కి వచ్చిన అంచులోనే డిజైన్కి ఆలోచించి మోడల్గా తీసుకుందాం అని చెప్పి నేను అలాగ అంచుని ఒక ఒక వైపు అంచుని హ్యాండ్స్కి తీసేసుకున్నాను ఫుల్గా. ఒక పక్క హ్యాండ్స్నేమో ఒక పక్క మోడల్దేమో అలా సెంటర్ పాయింట్ తీసుకొని కటింగ్ పెట్టుకున్నాను. కటింగ్ పెట్టుకుని అలా మెడకాను అలా అలా మోడల్ చేశాను. నాకైతే లేస్ వేయటం ఇష్టం లేదు, ఎందుకంటే ప్లెయిన్ శారీ మీదకి లేస్ వేస్తే ఏం బాగుంటుంది కదా అని నచ్చలేదు. అందుకే నచ్చక వాళ్ళు అలా ఎలా కుట్టమని నేనేం అడగలేదు. ఎందుకంటే నేను ఎలా ఎందుకంటే నేను ఏ శారీ మీదకి ఎలా కుడతానో వాళ్ళకి తెలుసు. ఎప్పటి నుంచి ఐదు సంవత్సరాలు బట్టి కుట్టించుకుంటారు నా దగ్గరే, అందుకే తెలుసు కాబట్టి వాళ్ళు నాకు చెప్పలేదు, నేను వాళ్ళని అడగలేదు. నాకు ఆ శారీ మీదకి ఆ బ్లౌజ్ ఎలా మోడల్ బాగుంటుందో ఆలోచించి పెట్టేశాను. అది అలా తీసుకున్నాను. లేస్ అయితే రెండు పక్కల సరిపోయింది. అది ఒక పక్క అంచు హ్యాండ్స్కి తీసుకున్నాను అన్నాను కదా, అదిగో సేమ్ ఇంకా అంచు. కాకపోతే ఏంటంటే మరీ బాగోదు కదా అని చెప్పి నా దగ్గర సిల్వర్ కలర్ లేస్ కొంచెం ఉంటే అది మాత్రం తీసుకున్నాను హ్యాండ్స్ వరకు. అంటే నైట్ పూట బాగా కదా కొంచెం బాగుంటుందిలే అని ఆలోచించి మళ్ళీ ఆ లేస్ తీసుకున్నాను అనమాట. మెడకైతే ఏమి వేయలేదు, హొత్తు హ్యాండ్స్కే తీసుకున్నాను. అది అయిపోయింది, జాయింట్ కూడా పెట్టేశాను మొత్తం. అటుపక్క ఇటుపక్క హ్యాండ్స్ వరకు తీసుకున్నాను. మరి సెంటర్ పాయింట్ బాగోదు కదా అని చెప్పి ఒక లే సిల్వర్ వర్క్లో తీసుకున్నాను. తీసుకుని థ్రెడ్డింగ్ వేసేసాను. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ ఎలా ఉందో చూడండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అలాగే ఏమనిపించిందో కామెంట్ చేయండి. Okay friends, bye.